చేశాడు ఆయన. లేకపోతే కేసీఆరే అలా చేయకపోతే భారతదేశంలోనే అత్యధిక దిగుబడి పంట రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకి ఎట్లా సాధ్యమైంది? ఒకప్పుడు ఏమన్నారు, ఆంధ్ర
నువ్వు మనిషివా నువ్వు మనిషివా జంతువా సాయి? చదువుకున్నావా అటకే గాడిదలు కాసినావా? పనికి మాలినోడా? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు విన్నావా? లేకుంటే నెత్తి మీద ఒకటి చప్పరిస్తే వింటావా? ప్రాజెక్టు పూర్తి కాలేదురా గాడిది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ముప్పై ఐదు శాతం అయిందిరా లుచ్చా. కాళేశ్వరం మోటార్లు కూలిపోయినవరా వెదవా. ప్రాజెక్టులు పూర్తి కాలేదే, మోటార్లు బాహుబలి మోటార్లు మునిగిపోయినాయి, కాళేశ్వరం నుంచి నీళ్లు బయటికి రాలేదు, సిగ్గు తప్పిన వెదవా. ఈ వీడియోకి నీకు దమ్ముంటే నువ్వు స్పందించు రా, నీకు ఛాలెంజ్ చేస్తున్నావు సాయి. నువ్వు ముసలిగా అయినావు కదా, నీకు సిగ్గుశరం ఉంటే నాకు స్పందించు, స్పందించి రా కాళేశ్వరం పోదాం. సమాజంలో కొంతమంది జర్నలిస్టులు వీళ్ళ తిన్న తిండి పైకి ఎట్లా కాడుతుందో కానీ ఏది పడితే అది మాట్లాడుకుంటూ పెద్ద మన ఇంటలెక్చువల్ లేక కలరింగ్ ఇచ్చుకుంటారు. ఏది పడితే అది నిజంగా మూతి ఇట్లా మాడి ఎట్లా ఎట్లా ఉన్నాడు ఎట్లా మాట్లాడతారు చూడరు మీరు.
కేసీఆర్ని తిట్టాలనుకుంటే ఇరిగేషన్ విషయాల్లో తిట్టకండి, నవ్వుతారు ఎవడన్నా వింటే. ఎందుకయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తిట్టుకుంటారు కేసీఆర్, ఆంధ్రాకి రావాల్సిన నీటిని
ఎవరు తిట్టుకుంటారు? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా? నువ్వు తిట్టుకుంటున్నావా? కళ్ళన్న తెరవా, కళ్ళు మూసుకొని మన గుడిదాయం లేక నవ్వుతారంటే ఎవడని చూసి. మోడీ సుఖమే, కేసీఆర్ సుఖమే, నువ్వు కూడా సుఖమే. నిజంగా మీకు అభిమానులను ఏమనలేక వాళ్ళు మా వాళ్ళే కాబట్టి మోడీ అభిమానులు నా దోస్తులే, నోట్లంటే మా తెలంగాణ మా ఆంధ్ర వాళ్ళే, కేసీఆర్ అభిమానులు కూడా మా వాళ్ళే. వాళ్ళ భయానికి మేము ఊరుకుంటున్నాం అంతే తప్ప నీలాంటి సోంబరిగాళ్ళు కూడా మాట్లాడడం అంటే నీకు బుద్ధి బుర్ర ఏం మాట్లాడతావో ఇట్లా గుడ్డిగా మన గుడ్డేది సెలవడటే జనాలను మొత్తము పొల్యూట్ చేసేటువంటి ఎందుకురా భయ్ మీరు సమాజం మీద పడిచేస్తారు? ఒక ఒక పద్ధతి ఉండాలి కదా నువ్వు మాట్లాడడానికి. చూడు ఏం మాట్లాడతాడో.
చేశాడు ఆయన. లేకపోతే కేసీఆరే అలా చేయకపోతే భారతదేశంలోనే అత్యధిక దిగుబడి పంట రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకి ఎట్లా సాధ్యమైంది? ఒకప్పుడు ఏమన్నారు, ఆంధ్ర
నువ్వు మనిషివా నువ్వు మనిషివా జంతువా సాయి? చదువుకున్నావా అటకే బల గాడిదలు కాసినావా? పనికి మాలినోడా? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు విన్నావా? లేకుంటే నెత్తి మీద ఒకటి చప్పరిస్తే వింటావా? ప్రాజెక్టు పూర్తి కాలేదురా గాడిది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ముప్పై ఐదు శాతం అయిందిరా లుచ్చా. కాళేశ్వరం మోటార్లు కూలిపోయినవరా వెదవా. ప్రాజెక్టులు పూర్తి కాలేదే, మోటార్లు బాహుబలి మోటార్లు మునిగిపోయినాయి, కాళేశ్వరం నుంచి నీళ్లు బయటికి రాలేదు, సిగ్గు తప్పిన వెదవా. మరి ఎందుకు పంటలు పండినాయి అంటే హైదరాబాదు మునిగిపోయింది నిన్న మొన్న ఎప్పుడైనా చూసినావా? కేసీఆర్ ప్రేల్లో ఒక ఐదారేళ్ల క్రితం వర్షాలు విపరీతమైన వర్షాలు పడ్డాయి, హైదరాబాదు మునిగిపోయింది. మునిగిపోయిన బాధితులకు ఇంటికి పదివేలు ఇస్తామని తప్పించుకున్నాడు కేసీఆర్. బురదల్లో కొట్టుకుపోయినాయి కార్లు, బైకులు. వర్షపాతం ఎక్కువై తెలంగాణ ప్రాంతం ఎట్లుంటుందంటే ఇది కాకతీయుల నాడు నుంచి తర్వాత నిజాం ప్రభుల వరకు ఉన్న నిజాం కాలంలో ఉన్నటువంటి వాళ్ళలో చెరువులు అనేకమైనవి ఉన్నాయి, భూగర్భ జలాలు పెరిగినాయి, తెలంగాణలో వాగులు ఉంటాయి, దానికి భూములకి ఇలా ఆనకట్టలు కట్టి ఉంటాయి, మత్తళ్ళు ఉంటాయి, నీళ్లు ఎక్కడికక్కడ తెలంగాణలో ఉన్నటువంటి నిజాం కరికలంలో చే ఎంతవరకు అయితే ఉందో ఆ ప్రాంతం మొత్తం నిజాములు పేద ప్రజల రక్తం తాగిరు, పేదలు డెవలప్ కాకపోయినా ఆనకట్టలు మాత్రము నీటి వసతి కోసము చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చేసుకొని ఉన్నాయి. అలాంటి అలాంటి విషయంలో వర్షాలు పడ్డప్పుడు భూగర్భ జలం పెరిగి బోర్లు తన్నుకొచ్చి పంటలు వన్నేరా వెదవా. కళ్ళు మూసుకొని మన గుడ్డి బారి వదిలినట్టు వదులుతున్నాడు. నాకు ఎందుకు ఇంత బాధ అనిపిస్తుంది అంటే, అయితే కట్టందే ఎట్టనే కట్టందే ఎట్టయినాయి మన గుడ్డివాడు ఉంటాడు చూడు, హిందూ రాష్ట్ర బనాయంగి అంటే కన్ను ఇక్కడ పోతుంది అది అట్లుంది నీ పని కూడా. వాడన నయం నీకన్నా. అయినప్పుడు నువ్వు మనిషి అయితే, నువ్వు జర్నలిస్ట్ అయితే ప్రాజెక్టు పూర్తి అయిందా? ఒక ఎకరా భూమి కొనలేదని అసెంబ్లీలో నెత్తి నోరు కొట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈయన ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఒక్క ఎకర భూమి కూడా కొనలేదు, కాలువలు తవ్వలేదు, నీళ్లు రాలేదు. అటు కాళేశ్వరం చూస్తే అట్లుంది, ఎక్కడిదక్కడనే ఉన్నాయి, కాలువలు తెగిపోయినాయి, పిల్లలు ఉంగిపోయినాయి, ప్రాజెక్టు కింద బుంగలు ఏర్పడ్డాయి, బాహుబలి మోటార్ల గోడ కూలి మీద వాడి మొత్తం మునిగిపోయినాయి, ఖరాబ్ అయిపోయినాయని నెత్తి నోరు కోరుకొని కేసీఆర్ను ఓడగొడితే నీలాంటి బలరగాశ వెదవ వచ్చి ఇలా ఒక్క అన్యం పుణ్యం అని తెలవాలి కానీ నీకు కళ్ళు మూసుకొని మనం మిట్కరించుకుంటా పనికి మాలినాడు.
నీళ్ళని దోచుకుంటున్నారన్నారు.
ఏగో
మరి ఆంధ్ర వాళ్ళు నీళ్ళని దోచుకుంటే తెలంగాణకి పంటలు ఎక్కడి నుంచి ఎందుకు ఎక్కువ వచ్చింది? ఆంధ్ర ఏడో స్థానం ఉంటే తెలంగాణ నెంబర్ వన్ ఉంది, అన్ని పంటలు నెంబర్ వన్కి వచ్చినాయి అక్కడ.
అరే గుడ్డి గొర్రె, ఇప్పుడు నేను ఏమంటున్నాం అంటే మేము ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పినాం, ఎందుకైనా అంటే కూడా చెప్పినాం.
అలాంటి
నీకు తెలిసి ఉంటే ఇక గుర్తుపెట్టుకో, వర్షపాతాన్ని ఒడిసి పట్టుకునే కెపాసిటీ వర్షం పడ్డప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అటు కాకతీయ చెరువుల నుంచి మొదలు పెడితే నిజాం పరిపాలన వరకు అన్ని చుట్టుముట్టు తెలంగాణ ప్రాంతంలో అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అటు చంద్రబాబు నాయుడు పేరులో కానీ వైఎస్ఆర్ పేరులో వర్షపాతం తగ్గి కరువు ఏర్పడితే ఆంధ్రకు పోయి ఆంధ్ర ప్రాంతాలకు పోయి గడ్డి కొను గడ్డి కొనుక్కొచ్చుకొని పశువులను బతికించుకున్నారా. అలాంటి టైం నుంచి పుష్కలంగా వానలు పడితే హైదరాబాదు మునిగిపోయి ఎక్కడికక్కడ జలమయమై అంత పెద్ద వర్షపాతం నమోదైతే అప్పుడు భూగర్భ జలాలు పెరిగి వరుసగా రెండు సంవత్సరాలు పంటలు పండి మళ్ళీ ఎంబడే తగ్గిపోయింది, నెంబర్ వన్ అయిందంట. నెంబర్ వన్ మన గుడ్డి కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకుంటున్నాడు. చూపి ఈ వీడియోకి నీకు దమ్ముంటే నువ్వు స్పందించు రా, నీకు ఛాలెంజ్ చేస్తున్నావు సాయి, నువ్వు ముసలిగా అయినావు కదా, నీకు సిగ్గుశరం ఉంటే నాకు స్పందించు, స్పందించి రా కాళేశ్వరం పోదాం. నేను నా కాలేజీ పిల్లలు తీసుకొని కాళేశ్వరం టూర్ పెట్టినా, కాళేశ్వరం పిల్లలను తీసుకుపోయిన టూర్ చూసిన నేను ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది అనేది. నేను ఆడికి పోయినా కానీ నేను చెప్తున్నా, నువ్వు కూర్చొని కళ్ళు మూసుకొని మనం మిట్కరించినట్టు మిడతలేక మాట్లాడకు. నీ వీడియో తీసుకొని ఇక్కడ వైరల్ చేసుకుంటారు వాళ్ళు, నీకేమో లోటా పీస్ తెలుసా అని. ఒక్కొక్కసారి నేను ఏమంటా అంటే ఒక మనిషి ఒక పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు గుడ్డిగా మాట్లాడితే అది అనిపిస్తుంది.
ఇప్పుడు దేశంలోనే సన్నబియ్యం ఎక్కువ ఎక్కడ దొరుకుతుంది? తెలంగాణలో. ఎలా దొర సాధ్యమవుతుంది సన్నబియ్యం? ఎంత నీళ్ళు అవసరం అంటే అక్కడ ఏర్పాటు చేసినట్టే కదా ఆయన.
దాంట్లో సాధారణ ప్రజలకు అర్థం కాని భాషలో నోటికొచ్చిన లెక్కలు, ఇష్టం వచ్చిన కథలు చెప్పేసుకుంటున్నాం. సాగునీటి ప్రాజెక్టుల రూపంలో చూస్తే ఒకటి చెరువుల పూడికలు తీసి మిషన్ కాకతీయ రూట్లో భూగర్భ జలాలు సక్రమంగా ఉండేటట్టు చూడమైనా, కృష్ణా గోదావరిలో నీళ్ళని ఆంధ్రాకి అంటే ముందే ఆ ప్రాజెక్టులు కట్టేసేసి అక్కడి నుంచి నీటిని మళ్లించడం కేసీఆర్.
నిన్ను నిన్ను చెప్పు తీసుకొని పండ్లు రాలగొట్టాలి వెధవా. మనిషి వాటకే జంతువును జూరాల దగ్గర పారేక కట్టలేదు. జూరాల దగ్గర దగ్గర కట్టకుండానే రెండు వందల పదమూడు కిలోమీటర్లు పోయి అక్కడి నుంచి నీళ్లు తెస్తుండ్రా గుడ్డి వెధవా. ఆన్నే కట్టిండంట ఆన్నే. గోదావరి జలాలు ఒక్క సుక్క లేకుండా ఇలా సముద్రం పాలవుతున్నా పనికి మాలినోడా. ఏడ నీళ్ళు వస్తున్నా చెప్పు. ఒక మనిషి అడ్డగాడిద నడిచినట్టు అరుస్తున్నాడు. ఒకవేళ నువ్వు నిజం మాట్లాడు, నీ నిజం అవుతారా, నువ్వు ఛాలెంజ్ విసురు. నేను కాళేశ్వరం తీసుకపోతే ఏడ నీళ్ళు వస్తున్నా చూపి, ఇక్కడ తీసుకపోతే జూరాల కాడ తీసుకురా ఏడ వస్తున్నాయో చూపి. చూపి చెప్పు తీసుకొని నీ పండ్లు రాలగొడతా. వంకాయలు తెలియదు, బెండకాయలు తెలియదు, అంగట్లో కూర్చుంటే ఏ కూరగాయలకి ఏందో నీకు ధర తెలియదు. మన గుడ్డి కూర్చుని గుడ్డి కుక్కు వచ్చినట్టు అరుస్తావు, పెద్ద తెలిసిన మునగాని లేక.
దాంట్లో తల తోక లేనటువంటి విమర్శలు చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ వస్తే ప్రజలు నమ్ముకుంటారనుకో నమ్ముతారనుకోవడం అమాయకత్వం.
ఇది తల తోకలేదు అంటే ఇది ఎంత పనికి మళ్ళీ వెదవేడంటే వీనంత ఈ జర్నలిస్టు సాయనంత చెత్తగాడు ఇంకెవరు లేడు ఈ భూమి మీద కదా. వీనంత పనికి మాలినోడు ఇంకెవరు లేడు. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ ప్రజలు పంపండి. వాస్తవమైన పరిస్థితి తెలుస్తుంది.